హాయ్ అండి, welcome back to Kusumaa Thoughts. ఈరోజు మనం children disciplain, పిల్లల క్రమ క్రమశిక్షణ గురించి తెలుసుకుందాం. పిల్లలు క్రమశిక్షణ. పిల్లలు ఒక చిన్న తప్పు చేసినా, పెద్ద తప్పు చేసినా, ఏం చేసినా, బాగా చదువుకున్నా చదువుకోకపోయినా అది కేవలం తల్లిదండ్రుల బాధ్యత మాత్రమే. వాళ్ళు ఎలా పెంచుంటే పిల్లలు అలా పెరుగుతారు. ఇది ఫిక్స్. ఇది పిల్లల తప్పు ఉంది అని నేను చెప్పను, ఎవరూ చెప్పకూడదు. అలా చెప్తే మీ తప్పును మీరు మూసిపెట్టుకోవడానికి చేస్తున్న ఒక చిన్న ప్రయత్నం అవుతుంది. మీరు పిల్లల్ని ఎలా పెంచితే వాళ్ళు అలాగే పెరుగుతారు. మీరు ఎలా క్రమశిక్షణగా నేర్పిస్తే అలాగే నేర్పిస్తారు. పెద్దవాళ్ళని గౌరవించంటే గౌరవిస్తారు, తిట్టమంటే తిట్టుతారు. అఫ్కోర్స్ ఇంకొకటి, పెద్దవాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా మనమే ఇళ్ళల్లో ఉన్నప్పుడు తిట్టడం అవన్నీ చేసేస్తే వాళ్ళు అదే నేర్చుకుంటారు, పెద్ద తేడా ఏమి ఉండదు. ఇంకా బయటకు వచ్చాక వాళ్ళే రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, అఫ్కోర్స్ మేము ఎందుకు ఇవ్వాలి. సి మీరు ఒకవేళ పెద్దవాళ్ళని ఏదన్నా అనాల్సి వస్తే ఆ క్లారిటీని ఇంట్లో పిల్లలకి ఇవ్వండి. నా ఇలా చేశారు, మనం అందుకే ఇలా మాట్లాడాల్సి వచ్చింది, ఇది పద్ధతి ప్రకారంగా నేను మాట్లాడినంత తప్పితే మీరు ఇవన్నీ నేర్చుకోకూడదు. అదొకటి. డాడీ మమ్మీ గొడవ పడినారు, గొడవ పడని ఇల్లు లేదండి, గొడవ పడినారు, పిల్లల ముందు కూడా గొడవ పడ్డారు. అఫ్కోర్స్ డాడీ బయటకు వెళ్ళిన తర్వాత పిల్లలిద్దరిని కూర్చోబెట్టుకొని ఒక తల్లి చెప్పాలి ఖచ్చితంగా, నాన్న ఇలా ఇలా ఉంది, ఇలా ఇలా అయింది. పిల్లలకి ఏంది చెప్పేది, పిల్లలకి ఏంది అవన్నీ చెప్పాలి. మీరు చెప్పడంలోనే డిసిప్లిన్ వస్తుంది, వాళ్ళకి అన్నీ తెలుస్తాయి. కూర్చోబెట్టుకొని నాన్న ఇలా జరిగింది, నాన్న ఇలా అన్నారు, లేదు నా తప్పే ఉండొచ్చు, కానీ నేను ఒక రెండు మాటలు అన్నాను, మళ్ళీ ఇట్లా అయిపోయింది, క్లారిటీ అయిపోయింది. ఓహో ఓకే, అంటే రేపు పొద్దున్న ఇలా గొడవ పడినా కూడా మేము ఇలా సాల్వ్ చేసుకోవచ్చు అన్న ఒక ఒక థింక్ అనేది వాళ్ళు చేస్తారు ఖచ్చితంగా పిల్లలు. అండ్ వన్ మోర్ థింగ్, స్కూల్స్కి వెళ్ళాక ఎంతమంది పిల్లలు టీచర్స్కి రెస్పెక్ట్ ఇస్తున్నారండి? ఎందుకంత దారుణంగా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడు మాట్లాడుతున్నారో అసలు అర్థమే కావట్లేదు. కొన్ని కొన్ని వీడియోలు చూస్తుంటే నేను గొప్ప అనుకుంటున్నారా? ఆ ఇళ్ళలో తల్లిదండ్రులు లేరా? చంపి పాతేయక ఇంకా అట్లాంటి పిల్లల్ని వదిలేసి గమ్మునే ఉన్నారనిపిస్తుంది. తల్లిదండ్రులు గురువు దైవం అన్నారు, దైవానికే లాస్ట్ ప్లేస్ ఇచ్చారు మన మన దీంట్లో హిందుత్వంలో. గురువుకి మంచి ప్లేస్ ఇచ్చారు. కానీ మనం ఎక్కడ మనం రెస్పెక్ట్ ఇస్తున్నారు పిల్లలు? చదువు అంటే ఇంత కేర్లెస్, చదువు అంటే కేర్లెస్, టీచర్స్ అంటే కేర్లెస్, సో నీ లైఫ్ కూడా కేర్లెస్ అయిపోతుంది కదా. ప్లీజ్ ఒకసారి ఆలోచించండి.